ప్రజలు ముఖ్యమా జగన్ ముఖ్యమా అని చెప్పని మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజలు ముఖ్యం, ప్రజలు బాగోగులు ముఖ్యం అని చెప్పని చెప్పి అనుకుంటే తప్పకుండా ఇవాళ జరిగే ఎన్నికల్లో కూటమి విజయం అవసరం అని చెప్పని కూడా మిమ్మల్ని అందరి మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ఈ ప్రాంతం నుంచి వచ్చి అన్ని ప్రాంతాలుగా ఏదో ముఖ్యమంత్రి గారి మీద దాడి చేశారని చెప్పని చెప్పని, జగన్ రెడ్డి గారి మీద దాడి చేశారని చెప్పని చెప్పి అంటా ఉన్నారు. మా ప్రాంతం వాళ్ళు అలాగా దొంగచాటుగా చేయలేదు. ఇది చేస్తే ఎవరైనా సరే డి అంటే డి అనుకుంటారు తప్ప దొంగచాటుగా రాళ్ళేసే రకం కానే కాదని చెప్పని కోరుకుంటా ఉన్నాం. యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం మొత్తం మీ దగ్గరే ఉంది. ఇవాళ దాకా పోలీస్ యంత్రాంగం మీద ముఖ్యమంత్రిగా ఇప్పుడు మీరే కొనసాగుతూ ఉన్నారు. ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదని చెప్పని కూడా మిమ్మల్ని అందరి మీ ద్వారా అడుగుతా ఉన్నాం. ఓ పక్కన కరెంటు తీశారని చెప్పంట, తర్వాత ఎవరు కొట్టారో తెలియదు, అదే టైంకి లైవ్ కట్ అయిపోయింది. పోలీస్ వ్యవస్థ కొన్ని వందల మంది వందల సంఖ్యలో ఉన్నారు పోలీసులు అనేది, కానీ ఎవరు ఇప్పుడు దాకా పట్టుకోలేకపోయారు. దమ్ము ధైర్యం ఉంటే ఎవరైతే చేశారో తీసుకొచ్చి ప్రజల ముందు నుంచోబెట్టమని చెప్పని కోరుతా ఉన్నాం. లేనిపోయిన నిందలు, లేనిపోయిన అపవాదులు వేయమాకండి అని చెప్పని కూడా మీ ద్వారా వారు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. నిజంగా ఎవరైనా చేసుంటే వాళ్ళని శిక్షించండి, లేదా ఇది ఎవరు చేశారో నిరూపించలేకపోతే సంబంధించిన అధికారుల మీద కూడా ఎలక్షన్ కమిషన్ ఒక చర్య తీసుకోవాలని చెప్పని కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాం. ఈ రాయలసీమ భవిష్యత్తు ప్రజల చేతిలో ఉంది. మీరు నిర్ణయించబోయే, మీరు వేయబోయే ఓటు ఓటు ద్వారా ఈ ప్రాంతానికి జహాన్ గారిని శాసనసభ్యుల కింద ఎన్నుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ, ఈ పార్లమెంట్లో మేము ఇంతమంది ఉన్నాం అంతమంది ఉన్నాం అని చెప్పి చెప్పని కాదు, అందరం కలిసికట్టుగా నుంచోవాలి. కలిసికట్టుగా నుంచుని ఒక ఐకమత్యంతో బలం చాటి చెప్తే ఎటువంటి అద్భుతాలైనా చేసి చేయగలుగుతామని చెప్పని మీరందరూ చూపించాలని చెప్పని ఈ ఎన్నికల్లో అప్పుడు ఈ ఎన్నికల్లో మీ తీర్పు కూటమి తీర్పు ప్రజా తీర్పు కింద ఉండాలని చెప్పని మరొకసారి ఇక్కడ నుంచున్న శాసనసభ్యులు జహాన్ గారి మనందరం మద్దతు తెలియజేయాలి, బలపరచాలి, గెలిపించాలి. అలాగే ఈ ప్రాంతానికి ఆయన ఇచ్చిన హామీ కూడా తప్పకుండా నిలబెట్టుకుంటారని చెప్పని ఈ ఇవాళ ఏర్పడితే ఇవాళ ఏర్పరిచిన అనుబంధం ఈ ఒక ఎన్నికతోనే కాదు, భవిష్యత్తులో కూడా తప్పకుండా మీతో పాటు కలిసికట్టుగా ఉంటామని చెప్పని కూడా మరొక.